Anantapuram జిల్లా తాడిపత్రిలో మరోసారి హైటెన్షన్ నెలకొంది. ఎప్పుడు ఏ అవాంఛనీయ సంఘటన జరుగుతుందో అని పోలీసులు టెన్షన్ పడుతున్నారు. తాడిపత్రికి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి రావడమే ఈ ఉద్రిక్త పరిస్థితులకు కారణం. దాంతో ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి, అటు పెద్దారెడ్డి నివాసానికి వారి వారి అనుచరులు భారీగా చేరుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు అప్రమత్తమై ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అసలు పెద్దారెడ్డి ఇంటికి ఆయనొస్తే ఇంత టెన్షన్ వాతావరణం ఎందుకంటూ పెద్దారెడ్డి అనుచరులు ప్రశ్నిస్తున్నారు. కూటమి అధికారంలోకొచ్చాక జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. దాంతో శాంతి భద్రతల సమస్యల దృష్ట్యా పెద్దారెడ్డిని తాడిపత్రికి రావద్దని పోలీసులు గతంలో పలుమార్లు సూచించారు. అయితే ఆయన పోలీసుల కళ్లుగప్పి తాడిపత్రిలోని భగత్ సింగ్ నగర్లో ఉన్న తన నివాసానికి చేరుకున్నారు. ఈ క్రమంలో తాడిపత్రిలో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. మరోవైపు Tadipatri municipal chairman J C Prabhakar Reddy నివాసం వద్దకు పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలో ఉండడానికి వీల్లేదని, గతంలో వైసీపీ హయాంలో పెద్దారెడ్డి తన ఇంట్లోకి వచ్చి కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా చేశారని జేసీ ఆరోపించారు. అలాగే తాడిపత్రిలో సమస్యలకు పెద్దారెడ్డే కారణమని మండిపడ్డారు. అంతేకాకుండా టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పెద్దారెడ్డి ఇంటివైపు బయలుదేరారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి వారిని అడ్డుకున్నారు. ఇక అక్కడే ఉంటే కష్టమని పెద్దారెడ్డిని బలవంతంగా తాడిపత్రి నుంచి అనంతపురంకు తరలించారు. ఈ సందర్భంగా జేసీ, పెద్దారెడ్డి ఒకరికొకరు వార్నింగ్లిచ్చుకున్నారు. తాను తాడిపత్రిలో ఉంటే వాళ్ల ఆగడాలు సాగనివ్వనని భయపడుతున్నారు. చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. పోలీసులను అడ్డుపెట్టుకుని జేసీ ప్రభాకర్ రెడ్డి హింసా రాజకీయాలు చేస్తున్నారు. నా ఆస్తులను టార్గెట్ చేశారు. అన్ని డాక్యుమెంట్లు సక్రమంగా ఉన్నా తాడిపత్రిలోని నా ఇంటికి కొలతలు వేయించారు. ప్రభాకర్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు. దానికి మూల్యం చెల్లించుకోవాల్సిందే అంటూ పెద్దారెడ్డి వార్నింగ్ ఇచ్చారు. దీనిపై ప్రభాకర్ రెడ్డి స్పందిస్తూ, ఒక్క ఫోన్ చేస్తే ఆదివారమైనా రెండు వేల మంది వచ్చారు. నేను ఊరికి వెళ్తున్నా. మూడు రోజుల్లో నీ ఇల్లు పడగొడతారేమో కాపాడుకో పెద్దారెడ్డి అంటూ హెచ్చరించారు. తాడిపత్రి వెళ్లేందుకు పెద్దారెడ్డికి అనుకూలంగా హైకోర్టు ఆదేశాలిచ్చింది. కానీ అనంతపురం ఎస్పీ మాత్రం ఇదిగో అదిగో అంటూ నాన్చివేత ధోరణి ప్రదర్శిస్తున్నారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఒకవైపు హైకోర్టు స్పష్టమైన ఆదేశాలిచ్చినా పోలీసులు మాత్రం సహకరించకపోవడంపై పెద్దారెడ్డితో పాటు వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.